Telangana రాష్ట్ర చిహ్నం ఎంపిక తుది దశకు చేరుకుంది. చిత్రకారుడు రుద్ర రాజేశం గీసిన పలు నమూనాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఒక నమూనాను ఎంపిక చేశారు. తాజాగా ఈ నమూనా తుది రూపుపై జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కళాకారుడు రుద్ర రాజేశం, మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రొఫెసర్ కోదండరాం, అద్దంకి దయాకర్, జేఏసీ నేత రఘు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు ఈ సమీక్షలో పాల్గొన్నారు. తెలంగాణ పోరాటం, ఉద్యమకారుల త్యాగాలను ప్రతిబింబించేలా తెలంగాణ రాష్ట్ర చిహ్నం రూపుదిద్దుకోనుందని తెలుస్తోంది. మరింత సమాచారంతో మా ప్రతినిధి కొండల్ మనకు అందుబాటులో ఉన్నారు. కొండల్.
తెలంగాణ అధికారిక చిహ్నం అన్నది తుది కసరత్తు జరుగుతుంది. ఈరోజు ఫైనల్ అయ్యే అవకాశం చా దాదాపుగా ఖాయంగా అనిపించవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నివాసంలో దీనిపైన తుది రూపైన సమీక్ష చేస్తున్నారు. ఎవరైతే తెలంగాణ చిత్రకారుడు రుద్రరాజేశం ఈ సమీక్షలో ఉన్నారు. దీంతోపాటు మంత్రులు అనుకోండి, తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి పనిచేసిన ఉద్యమకారులు, వీళ్ళందరూ సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ సమీక్షలో, అంటే పూర్తి చివరి సమీక్ష అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మూడు నమూనాలు రుద్రరాజేశం సీఎంకి అందించడం, దీంట్లో ఫైనల్గా ఒక నమూనా అనుకున్నారు. ఆ నమూనా పైన ప్రస్తుతం సమీక్ష జరుగుతుంది. ఈ నమూనా పైన ఎలాంటి అభ్యంతరాలు, ఎందుకంటే ఇప్పటి వరకు గత పదేళ్ళుగా చార్మినార్ అదేవిధంగా కాకతీయ కళాకో కళాతోరణం అన్నది తెలంగాణ ఎంబ్లంగా ఉన్న పరిస్థితి మనం చూసాం. ఆ మూడు వైపులా మూడు లాంగ్వేజెస్, ఒకటి ఇంగ్లీష్, తెలుగు అండ్ ఉర్దూ, మూడు ఉంటవి. ఈ రెండు చిహ్నంలో ప్రధానంగా ఉంటాయి. అయితే దీన్ని రూపు మార్చాలి. తెలంగాణ అంటేనే పోరాటం, అదేవిధంగా త్యాగాలకు నిలయంగా ఉండే తెలంగాణ, ఇది ప్రస్ఫుటంగా అర్థమయ్యే విధంగా ఈ అధికారిక చిహ్నం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు. దానికి అనుగుణంగానే ఉద్యమకారులే అనుకోండి, తెలంగాణ కోసం త్యాగాలు చేసిన వారిని అనుకోండి, వారి అభిప్రాయాలు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలు, ఇవన్నీ అద్దం పట్టే విధంగా ఈ అధికారిక చిహ్నం ఉండాలి. అప్పుడే దీనికి కరెక్ట్గా మనం ఒక తెలంగాణకు ఒక ప్రజెంటేషన్ ఇచ్చిన అర్థం ఉంటుందన్నది ప్రధానంగా ప్రభుత్వం భావిస్తుంది. దీనికి అనుగుణంగానే తెలంగాణ అధికారిక చిహ్నాన్ని మార్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు పలు నమూనాలను తీసుకుంది. ముఖ్యంగా రాజరిక పోకడలు ఈ అధికార చిహ్నంలో ఉండవని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెప్తూ వస్తున్నారు. దానికి అనుగుణంగానే ఈ అధికారిక చిహ్నం రాబోతుందన్న చర్చ కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న ఇప్పటి వరకు తొమ్మిది ఈ తెలంగాణ వచ్చినప్పటి నుంచి కాకతీయ కళా తోరణం, అదే చార్మినార్, ఈ రెండు కూడా రాజరికానికి చిహ్నాలుగా ఉన్నవి. చార్మినార్ అన్నది నిజాం నవాబ్ పరిపాలనకు చిహ్నంగా ఉంటే ఆయన నిర్మించింది. కాకతీయ కళాతోరణం కాకతీయ రాజులకు సంబంధించి నిర్మించింది. అయితే ఈ రెండు కూడా రాజరికానికి అద్దం పట్టే విధంగా ఉంది కాబట్టి తెలంగాణ అంటే రాజరికాన్ని అద్దం పట్టడం, రాజరికాన్ని మోయడం కాదు, త్యాగాలు పోరాటాల చరిత్ర తెలంగాణది కాబట్టి ఈ రెండు ప్రస్ఫుటంగా అధికార చిహ్నంలో ఉండేట్టుగా ప్రభుత్వం రూపొందిస్తుంది.
ఎస్ కొండల్.
మనకు అందుతున్న సమాచారం ప్రకారం వీ వీటిలో ముఖ్యంగా తెలంగాణ అమరవీరుల స్తూపం, అదేవిధంగా జాతీయ సీమల నాలుగు సింహాలు, దాంతోపాటు సమ్మక్క సారలమ్మ, అదేవిధంగా నాగోబా జాతర, తెలంగాణ సంస్కృతిని అద్దం పట్టే విధంగా ఈ చిహ్నం రూపొందుతుంది అంటున్నారు. దీంట్లో ఫైనల్గా దేనికి ఓకే చెప్తారు? ఈ ఫైనల్ కసరత్తులో మొత్తం ఉద్యమకారుల అభిప్రాయాలు అనుకోండి, చరిత్రకారుడు రుద్రరాజేశం సూచనలే అనుకోండి, ప్రభుత్వం ఆలోచనలే అనుకోండి, ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా అర్థమయ్యే విధంగా ఒక తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, వారసత్వం వీటన్నింటికీ అద్దం పట్టే విధంగా ఈ అధికార చిహ్నం రూపొందించబోతున్నారు. హరీష,
ఎస్ కొండల్, ప్రస్తుతం సీఎం రేవంత్ నివాసంలో ఎవరెవరు భేటీ అయ్యారు? అలాగే కళాకారులు అంటే మొత్తం ఎన్ని నమూనాలను సీఎంకు చూపించడం జరిగింది? అంటే ఈ రోజే ఇది ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
దాదాపుగా ఈరోజు ఫైనల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నిన్ననే దాదాపు పది నమూనాలు చూసినప్పుడు దాంట్లో మూడు నమూనాలు నిన్న సీఎంకు చూపించడం జరిగింది. మొన్న రుద్రరాజేశంతో ప్రత్యేకంగా చర్చించిన సందర్భంలో మూడు నమూనాల్లో ఒకదాన్ని దాదాపుగా ఖరారు చేశారు. అయితే ఆ ఫైనల్గా ఖరారు చేసిన దాంట్లో కొన్ని సూచనలు చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఆ సూచనల మేరకు రూపొందించిన ఫైనల్ ఆ అధికారిక చిహ్నం లోగోకు సంబంధించి ప్రస్తుతం సమీక్ష చేస్తున్నారు. ఈ సమీక్షలో టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణారావుతో పాటు ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ముందుండి నడిపిన జేఏసీ నేతలు కూడా ఉన్నారు. ప్రొఫెసర్ కోదండరామ్, అదేవిధంగా రఘు, అదేవిధంగా అద్దంకి దయాకర్, ఇలా వీళ్ళందరూ కూడా ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. చరిత్రకారుడు రుద్రరాజేశం దీన్ని రూపొందించిన పరిస్థితి ఉంది. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం ఒకటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేయాలన్న ఇదే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని చెప్పి పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన సంగతి మనం గుర్తుంచుకోవాలి. దీనికి అనుగుణంగానే ఈ రాచరిక వారసత్వానికి, రాచరిక పోకడలకు దూరంగా తెలంగాణ ఉండబోతుంది. అదేవిధంగా దానికి అద్దం పట్టే విధంగానే అధికారిక చిహ్నం ఉండబోతుంది అన్నది ప్రధానంగా చెప్తున్నారు. అధికారిక ఎంబ్లం అన్నది రాష్ట్రానికి సంబంధించిన ఒక ఇండికేషన్ ప్రపంచానికి తెలియజేసేలా ఉండాలి. అందుకోసమనే ఈ మార్పులు చేపట్టడం అన్నది జరుగుతుందని ప్రభుత్వం చెప్పింది. దానికి అనుగుణంగానే ఈరోజు తుది కసరత్తు జరుగుతుంది. దాదాపుగా ఈరోజు ఎంబ్లంకు సంబంధించి ఫైనల్ క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. హరీష.
Right, thank you Kondal.